కాకినాడలోని వివిధ ట్రాన్స్పోర్ట్ కార్మిక సంఘాలతో సుందరయ్య భవన్లో సీఐటీయూ ఆధ్వర్యంలో ట్రాన్స్పోర్ట్ రంగ జిల్లా కన్వీనర్ కె సత్యబాబు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిట్ అండ్ రన్ చట్టం ద్వారా ట్రాన్స్పోర్ట్ కార్మికులను నేరస్తులుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదాలకు అసలు కారణాలను పక్కన పెట్టి డ్రైవర్లనే బాధ్యులుగా నిలబెట్టడం అన్యాయమని అన్నారు. పెరుగుతున్న వాహనాలు, జనాభాకు అనుగుణంగా రోడ్ల విస్తరణ, నాణ్యమైన రహదారులు లేకపోవడమే ప్రమాదాలకు ప్రధాన కారణమని తెలిపారు. రవాణా రంగంలో కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించేందుకే ఈ చట్టం తీసుకువచ్చారని అన్నారు. ఫిట్నెస్ చెకింగ్ ను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం వల్ల కార్మికులపై ఆర్థిక భారం పడుతోందని, తక్షణమే ప్రభుత్వమే ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. నిత్యం ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న ట్రాన్స్పోర్ట్ కార్మికుల కోసం ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సమస్యల పరిష్కారానికి ఫిబ్రవరి పన్నెండున జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రవాణా రంగ కార్మికులు పాల్గొని వాహనాలను నిలిపివేసి సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ ట్రాన్స్పోర్ట్ యూనియన్ల నాయకులు, సీఐటీయూ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి పన్నెండవ తారీఖున జరిగే ఈ ర్యాలీకి అలాగే టాటా ఏసీ, టాటా మ్యాజిక్ ప్రెసిడెంట్ గారు, అలాగే సెక్రటరీ గారు, అలాగే Kakinada union online auto union కూడా సిఐటి పిలుపు మేరకు ఈ మీటింగ్ అయితే రావడం జరిగింది. పన్నెండో తారీఖున జరగబోయే ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ మీటింగ్ని విజయోత్సవంగా చేయవలసిందిగా అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను.
నేనంతా బాలుగా.
మరి ఈరోజు సిఐటి సుందరయ్య భవన్లో జరిగిన ట్రాన్స్పోర్ట్ రంగం మీద రేపు జరగబోయే పన్నెండవ తారీఖున మరి దేశవ్యాప్త సమ్మె కోసం మరి ఈరోజు మరి ఆటో సోదరులు, అలాగే టాటా మ్యాజిక్ సోదరులు, అలాగే లారీ ఓనర్స్ డ్రైవర్ సోదరులు అందరూ రావడం జరిగింది. మనకి ఏదైతే హిట్ అండ్ చట్టాల మీద, మన డ్రైవర్ల సమస్యల మీద మరి కొన్ని చట్టాల ప్రభుత్వం తీసుకురావడం కోసం మరి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా మరి సమ్మె ర్యాలీ కూడా జరుగుతుంది సిఐటి ఆధ్వర్యంలో. మరి ఆ రోజు ప్రతి ఒక్క డ్రైవర్ కూడా తన వంతుగా మరి వాహనాన్ని వాహనంతో వచ్చి మరి దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క డ్రైవరు కూడా పాల్గొనాలని, ఈ యొక్క మనం చేసే ర్యాలీని, ఆ యొక్క సమ్మెని మరి ప్రభుత్వాలకి తెలియజేసే తెలియజేసే విధంగా ఉండాలని మరి కార్మిక సోదరులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటారని మీ అందరినీ కోరుకుంటూ మీ మీ Valasari Srinivas, Kakinada Tata Magic Union Bhavanagiri centre.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సిఐటియు దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా ట్రా కాకినాడ ట్రాన్స్పోర్ట్ రంగంగా చే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో Tata Magic, Kakinada online auto union, goods auto union, అలాగే goods mini van auto union సభ్యులు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే కనుక ఈరోజు ర్యాపిడో బైక్ అనేది చట్టవిరుద్ధంగా అనుమతిస్తూ, కంపెనీలకు అనుమతిస్తూ ఆటో సోదరుల వాళ్ళ ఉపాధిని దెబ్బతీస్తుంది. దీనికి ప్రధానంగా వ్యతిరేకిస్తూ ఈ సమ్మెలోకి రావడం జరుగుతుంది. కాకినాడలో ఉన్నటువంటి ఆటోలు రెండు వేల ఆటోలు సరిపోయినా ఎనిమిది వేల ఆటోలకు అనుమతి ఇవ్వడం జరిగి ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చారు. ఈ ఎనిమిది వేల ఆటోలు కూడా ఈరోజు ఉపాధి లేక చాలా వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అయ్యే పరిస్థితి ఉంది. దయచేసి ర్యాపిడో ర్యాపిడో బైక్ అనే దాన్ని చట్టవిరుద్ధం. అది మన దేశంలో ఒక పబ్లిక్ సర్వీస్ వాహనంగా ఉండాలని అంటే అది పబ్లిక్ సర్వీస్ వాహనంగా రిజిస్టర్ కావాలి. అలాగే దానికి పర్మిట్ అనేది ఉండాలి. అలాగే లైబిలిటీ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. అంటే ప్రయాణికుల సేఫ్టీ కోసం అని చెప్పేసి ఈ నిబంధనలన్నీ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి తూట్లు పొడుస్తూ ఈరోజు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని అంతా కొద్దిమంది కంపెనీలుగా ఉన్నటువంటి ర్యాపిడో, వాలా, ఊబర్ కంపెనీలకి అప్పచెప్పే ప్రయత్నాన్ని ప్రభుత్వం కానీ వివర విరమించుకోకపోతే కనుక ఈ సెప్టెంబరు అదే సారీ ఈ ఫిబ్రవరి పన్నెండు సమ్మెలో మా కార్మికులు అంతా నిరసన వ్యక్తం చేస్తారు. దయచేసి దాన్ని విరమించుకోవాలని కోరుతూ అందరూ ప్రతి యూనియన్ సభ్యులు ఈ డిమాండ్స్ మీద సమ్మెలోకి రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
స్వాతంత్రానికి ముందు నుండి భారత కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలతో అనేక కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. ఈ చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సింది పోయి ఈ చట్టాలను మొత్తం నిర్వీర్యం చేస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి నవంబర్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అత్యంత దుర్మార్గంగా ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటల వరకు పని చేయించుకోవచ్చు, ఇంకా అవసరమైతే పన్నెండు పదమూడు గంటలు కూడా పని చేయించుకోవచ్చు అని పోరాటాలు త్యాగాలతో సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని కూడా దెబ్బతీస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక హక్కులు నిలబెట్టుకోవడానికి లేబర్ కోడ్లు రద్దు చేయించి కొత్తగా కొన్ని హక్కులు సాధించుకోవడానికి ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో ట్రాన్స్పోర్ట్ రంగం కార్మికులందరినీ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే వ్యవసాయం తగ్గిపోతున్నది. ఈ నేపథ్యంలో ట్రాన్స్పోర్ట్ రంగం మీద ఆధారపడి జీవనం సాగించే వారి సంఖ్య పెరుగుతుంది. యాక్సిడెంట్ల పేరుతో పెద్ద ఎత్తున జరిమానాలు, జైలు శిక్షలు పెంచుతున్నారు. యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, దానికి కారణాలు ఏమిటి, ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటి, రోడ్లు వెడల్పు సంగతి ఏంటి, రోడ్లు బాగోగుల సంగతి ఏంటి, పెట్రోలు డీజిల్ ధరల సంగతి ఏమిటి, అసలు ఆ డ్రైవర్లుగా జీవనం సాగిస్తున్న వారికి రక్షణ ఉందా, వారి జీవితానికి భద్రత ఏమిటి, వారికి ఏవైనా జరిగితే ఆ కుటుంబ సభ్యులకి భరోసా ఏమిటి, సంక్షేమ పథకం ఏదైనా ఉందా అనేది ఏమి ఆలోచించకుండా ఏకపక్షంగా యాక్సిడెంట్లకి కారణం పూర్తిగా డ్రైవర్ల మీదకే నెట్టేస్తూ ప్రభుత్వం ఇదంతా ఎందుకు చేస్తుందనంటే ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కార్పొరేట్ సెక్టర్కి అప్పగించడానికే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ విధానాన్ని కూడా అడ్డుకోవడం కోసం ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగస్వాములు కావాలని సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాకినాడ నగరంలో ఉన్న సకల రంగాల ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు, వానర్లంతా కూడా సమ్మె చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయాలని ఫిబ్రవరి పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకి Kakinada main road head post office నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు జరిగే భారీ ప్రదర్శన సభల్లో ప్రతి ఒక్కరూ తమ యూనియన్ బ్యానర్తో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.